నాగరాజు అనే రైతు ప్రజాభవన్కి వచ్చి ఫిర్యాదు చేసిండు ఆ గొడుగు నాగరాజుకు సెల్ ఫోన్లో మెసేజ్ వచ్చింది నీ సమస్య పరిష్కారం అయిపోయింది అని నిజంగా చూస్తే ఈరోజు కూడా పరిష్కారం కాలేదు అంటే నీ ప్రజాభవన్ నీ వేదిక ఎట్లా పనిచేస్తుంది నువ్వు పోయింది లేదు నీ మంత్రులు పోయింది లేదు ఇచ్చిన దరఖాస్తులకు కనీస పరిష్కారం కూడా లేకుండా పోయింది అంటే ఇలా ప్రజాభవన్ అనేది ప్రజలకు ఉపయోగపడతలేదు జల్సాలకు విందులకు వినోదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రజాభవన్ను మార్చిండ్రు పొద్దున బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు మధ్యాహ్నం సెటిల్మెంట్లు సాయంత్రం గానా భజానాలు సంగీతులు పెళ్లిళ్ళు రిసెప్షన్లు ఎంగేజ్మెంట్లు దీనికి వేదికగా ప్రజాభవన్ను ను మార్చిం సిఎల్పి మీటింగ్లకు వేదికగా ప్రజాభవన్ను మార్చిండ్రు రెండు సంవత్సరాలుగా మీరు చెప్తున్నది అభివృద్ధి కాదు అసమర్థత పారదర్శకత కాదు దోపిడీ గ్యారంటీలు కాదు గారడి అంటే ఇది ప్రజా పాలన కాదు ఇది నయవంచక పాలన రేవంత్ రెడ్డి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పాలన ఇది ఇలా నీ రెండేళ్ల పాలనలో బీఆర్ఎస్ ఎన్నో విజయాలు సాధించింది ఇందాక చెప్పాను మరి కాంగ్రెస్ ఏం చేసింది ఒక్కటన్నా ఉందా ఆత్మస్థుతి పరనిందా ఎంతసేపు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కేసీఆర్ గారిని బీఆర్ఎస్ నాయకులను తిట్టడం తప్ప నీ రెండేళ్ల పాలనలో ఒక్కటి చెప్పు నువ్వు నేను పది చెప్తున్నా మిషన్ భగీరథ మిషన్ కాకతీయ ఇరవై నాలుగు గంటల కరెంటు కళ్యాణ లక్ష్మి వెయ్యి రూపాయల పెన్షను ఆరు కిలోల బియ్యం రెండేళ్లలోనే మేము చేసినాం ఇవన్నీ నీ రెండేళ్లలో చేసింది ఒక్కటి చెప్పు ఆత్మస్థుతి పరనింద తప్ప ఇవాళ ఈ నీ రెండేళ్లలో ప్రజలకు వేదన రోదనలే మిగిల్చిన నువ్వు నువ్వు నీ రెండేళ్లలో నువ్వు రాగానే మెట్రో రైలు రద్దు అంటావు ఫార్మాసిటీ రద్దు అంటావు కేసీఆర్ గారు గారు ప్రారంభించిన పథకాలు రద్దు అంటావు కేసీఆర్ కిట్ రద్దు న్యూట్రిషన్ కిట్ రద్దు దళిత బంధు రద్దు అంటావు గొర్రెల పంపిణీ అయిపోతుంది సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం అయిపోతుంది పథకాలు రద్దు చేస్తావు స్కీములు రద్దు చేస్తావు కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి రోడ్లు కావచ్చు ప్రాజెక్టులు కావచ్చు దాని అన్ని అటుకెక్కిచ్చేసిండు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక తక్కువలో తక్కువ వన్ పర్సెంట్ ఖర్చు పెట్టే లక్షల ఎకరాలకు ఇచ్చే అవకాశం ఉంది ఎనభై శాతం పాలమూరు ప్రాజెక్టు పూర్తయింది ఇయాల ఎన్నో రోడ్లు కావచ్చు రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు మెడికల్ కాలేజీలు కావచ్చు అన్నీ కూడా అటుకెక్కిచ్చేసిన ఉండు ఇలా అందువల్లనే ఇవాళ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఆగమైపోయింది పెట్టుబడులు పెట్టే సంస్థలు పునరాలోచనలో పడ్డాయి నీ అపరిపక్వ వైఖరి వల్ల రాష్ట్ర ప్రగతి మసక ఉంది ఆదాయం ఎందుకు తగ్గుతుంది కేసీఆర్ గారి పదేళ్లలో రాష్ట్ర ఆదాయం అంతకంతకు పెరుగుతూ పోతే నీ రెండేళ్ల పాలనలో ఆదాయం ఎందుకు తగ్గిందో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఇంకం ఎందుకు తగ్గింది రోడ్ ట్యాక్స్ ఎందుకు తగ్గింది రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం కేసీఆర్ పాలనలో పెరిగింది ఎట్లా నీ పాలనలో తగ్గుతుంది ఎందుకో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో నువ్వు చిల్లర మాటలు కాదు మాట్లాడు మనస్సాక్షిగా ఆత్మసాక్షిగా ఒకసారి రివ్యూ చేసుకో నువ్వు ఇవాళ నీ నీ పాలనలో ఏం నువ్వు చేసింది ఒకటన్నా మంచి పథకం ఉందా ఇవాళ ఆర్గనైజ్డ్ కరప్షన్ ఒకటైతే జరిగింది నీ పాలనలో ఒక మంచి పాలసీ అయితే తెచ్చినవు ఏది నీ కుటుంబానికి నీ అనుముల బ్రదర్స్కు నీ క్యాబినెట్కు మనకు వచ్చే పాలసీ తెచ్చినావు ప్రజలకు కాదు ఆర్గనైజ్డ్ కరప్షన్ ఇది ఇది ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేదు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు వరకు మనం కని విని చూడనటువంటి పాలసీ తెచ్చినవు ఏంటి ఆ పాలసీ అంటే ఆర్గనైజ్డ్ కరప్షన్ ప్రతిదానికి ఇవాళ కరప్షన్ ఒక రేట్లు ఫిక్స్ చేసినవు ఇయాల ఎంత ప్లాన్గా ఆర్గనైజ్డ్గా కరప్షన్ అంటే బహుశా ఈ దేశంలో ఎక్కడో ఉండదు కరప్షన్ నేర్పడానికి ఒక కాలేజ్ అంటూ పెడితే తెలంగాణ కాంగ్రెస్ పాలన ఒక సిలబస్గా మారుతుంది దిస్ విల్ బికమ్ ఏ మోడల్ ఎ సెలబస్ కరప్షన్ ఎట్లా చేయొచ్చు అనడానికి రేవంత్ రెండేళ్ల పాలన ఒక సిలబస్గా బాగా సూట్ అవుతుంది ఎందుకింత నేను చెప్పవలసి వస్తుందంటే బాధతో చెప్తున్నామంటే అనధికారిక ట్యాక్సులు ఇవాళ టీఆర్ఎస్ పాలనలో ఆనాడు కేసీఆర్ గారు బిల్డర్లను పిలిచి అరే మీకు ఏం కావాలి బాబు రియల్ ఎస్టేట్ ఇంప్రూవ్ చేయడానికి ఏం కావాలి అంటే మాకు నాలా కన్వర్షన్ ఇబ్బంది అవుతుంది ఆర్డీఓలు కలెక్టర్ల దగ్గరికి పోవడం అంటే దాన్ని ఆన్లైన్ పద్ధతి చేశారు నాలా కన్వర్షన్ ఫీజును తగ్గించేసిండ్రు మొత్తానికే తగ్గించేసిండ్రు మిని ఎయిట్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ చేసేసిండ్రు ఫీజులు తగ్గించిండ్రు ఆన్లైన్ విధానం తెచ్చిండ్రు పారదర్శకత పెంచిండ్రు వాళ్ళని ఎంకరేజ్ చేసిండ్రు కానీ రేవంత్ రెడ్డి రాగానే బిల్డర్ల మీటింగ్ పెట్టిండు ఏం పెట్టిండు అరే బై తమిళనాడు లెక్క బెంగళూరు లెక్క ఇక్కడ ఎంత పర్సెంటేజ్ ఫిక్స్ చేద్దాం స్క్వేర్ ఫీట్కి వంద పెడదామా ఎనభై రూపాయలు పెడతామా డెబ్బై రూపాయలు పెడదామా లంచం లంచం రేట్ ఎంత ఫిక్స్ చేయాలని బిల్డర్లతో రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టిండు రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలి రియల్ ఎస్టేట్ ఎట్లా అభివృద్ధి చెందాలి మీ సాధక బాధకాలు చెప్పండి అని కేసీఆర్ గారు మీటింగ్ పెట్టండి ఇది రేవంత్ గారికి కేసీఆర్ గారికి ఉన్న తేడా ఇయర్ ఆర్గనైజ్డ్ కరప్షన్ అంటే ఏముంది రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు ఏ బిల్డర్ని అడిగినా కెమెరా పక్కకు పెట్టి సాటకు తీసుకుపోయి అడిగితే డెబ్బై రూపాయలు స్క్వేర్ ఫీట్ నడుస్తుంది ఏ లేఅవుట్ అనుమతి రావాలన్నా థర్టీ పర్సెంట్ ఇవ్వాల్సిందే ఫైనాన్స్లో బిల్లు రావాలంటే థర్టీ పర్సెంట్ ఇవాల్సిందే ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే థర్టీ పర్సెంట్ ఇవ్వాల్సిందే ఇదంతా కూడా ఆర్గనైజ్డ్ కరప్షన్ కరప్షన్కు కూడా ఒక రేట్ ఫిక్స్ చేసింది జనరల్గా గవర్నమెంట్ ఫీజు ఫిక్స్ అవుతుంది మోటార్ సైకిల్ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక ఫీజు ఉంది రీ ల్యాండ్ భూమిని రిజిస్ట్రేషన్ ఆఫీస్ మీద రిజిస్ట్రేషన్ చేయాలంటే గవర్నమెంట్కి ఒక ఫీజు ఉంది కానీ రేవంత్ పాలన కొత్త ఫీజులు తెచ్చింది ఆర్ఆర్ ట్యాక్సు బట్టి ట్యాక్సు పొంగులేటి ట్యాక్సు ఉత్తమ్ ట్యాక్సు కొత్త ట్యాక్సులు తెచ్చింది ఇది కాంగ్రెస్ నేతల జేబులు నింపుకునే ట్యాక్సులు తెచ్చింది మద్యం సరఫరాదారుల నుంచి కూడా ట్యాక్సులు ఫిక్స్ చేసింది వాళ్ళు కూడా మొత్తుకుంటున్నారు మేము మద్యం సరఫరా ఆపేస్తాము అని చెప్పి తాపకోసారి వాళ్ళు నోటీసులు ఇస్తున్న పరిస్థితి వచ్చింది ఈ దోచుకున్న దాంట్లో ఏంటంటే ఢిల్లీకి కొంత కప్పం ఆర్ఆర్ ట్యాక్స్ అందుకే దాని పేరు ఢిల్లీకి కప్పం కట్టుండటంతో కాంగ్రెస్ అధిష్టానం కూడా ఈ అవినీతిని చూసి చూడనట్టు ఊరుకుంటుంది వ్యవస్థీకృత అవినీతి పెరగడానికి కాంగ్రెస్ అధిష్టానం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది అసలు ఏ టు జెడ్ కుంభకోణం కుంభకోణం లేదే లేదుగా ఈ రాష్ట్రంలో ఇందాక చెప్పినట్టు భూమికి ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే ట్యాక్స్ అపార్ట్మెంట్ పర్మిషన్ రావాలంటే ట్యాక్స్ గేటెడ్ కమ్యూనిటీ కట్టాలంటే ట్యాక్స్ భూ సమస్య పరిష్కారం కావాలంటే ట్యాక్స్ ఫైనాన్స్లో బిల్లు రావాలంటే ట్యాక్స్ ఇవి నేను చెప్పట్లేదు బిల్డర్లు చెప్తున్నారు కాంట్రాక్టర్లు చెప్తున్నారు కాంట్రాక్టర్లు పోయి సెక్రటరేట్లో ఫైనాన్స్ మినిస్టర్ చాంబర్ ముందు ధర్నాలు చేసి మరీ చెప్తున్నారు కదా ఓపెన్గా ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల యాభై ఎకరాల భూమి స్కామ్ తెరలేపిండు ఫార్మా సిటీ అది కేసీఆర్ గారు ప్రభుత్వము లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు రావాలి తెలంగాణ ఒక వరల్డ్లో ప్రపంచంలో ఫార్మా హబ్బుగా మార్చాలని మేం ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు సేకరించి పెట్టిన భూమిని ఇలా ఫ్యూచర్ సిటీ అని పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపిండు సివిల్ సప్లైస్లో ధాన్యం అమ్మకాల్లో పెద్ద స్కామ్ అయింది హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది రవాణా శాఖలో స్మార్ట్ కార్డుల స్కామ్ నడుస్తూ ఉంది